హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? కొబ్బరికాయ పచ్చడి చేద్దామని, రోటి పచ్చడి, కొబ్బరికాయ రోటి పచ్చడి రెండు చూపిద్దాం అమ్మా. పొద్దున్న మా మనోడు క్యారేజ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము తినడానికి రోటి పచ్చడి. ఇదిగో పచ్చిమిరపళ్ళు రోట్లో రుబ్బుతాను. కొబ్బరికాయ చెక్కలు డైలీ మా పాప బాబాగారు కొడద్ది. ఫ్రిడ్జ్లో చెక్కలు పళంగా పెట్టేసుకుంటాను అనమాట. కూరను కోరకుండా చెక్కలు పెట్టేసుకుని మన్నాడికి తీసుకుని ఒక పావు గంట బయట పెట్టుకుంటే చక్కగా చాకుతో తీసుకుంటే గుల్లగా వచ్చేస్తుందన్నమాట. ఇగో రెండు కాయలు ఇవి గుల్లగా వచ్చేస్తుంది డొప్పల కింద. అప్పుడు ఈ ముక్కలు కోసుకుని శుభ్రం కడిగేసుకుని మిక్సీ పట్టేసుకున్నాం అనుకో, ఇలా వచ్చేస్తుంది. కూరలామమ్మ కూర్చొని కత్తిపీటలతో. ఓకేనా బంగారం? అది ఇంకా దాంట్లో వేసుకునేది ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, మినపశక్తి. శనగపప్పు వేసుకోకూడదు, నిలవాగదు. ఓకేనమ్మా? ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కొట్టినప్పు, చింతపండు గుజ్జు. ఇప్పుడు ఈ రోట్లోకి వెళ్తాయన్నమాట. ఓకేనా? రుబ్బి మీకు చూపిస్తా. అది రెట్టు ముక్కలోకి, ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది. ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది. మళ్ళీ ఇడ్లీ పిండి ఓ తప్పలా వేసుకుంటాం కదా. ఇడ్లీ పిండి రుబ్బాను అనుకో, ఒకరోజు ఇడ్లీ వేస్తాను, రెండో రోజు ఓ తప్పలాగా వేస్తాను అనమాట. ఒక జీలకర్ర పరక వేసుకుని, ఎందుకంటే ఉండమ్మా. ఓకే, అప్పుడు బాగుంటుంది అన్నమాట. టిఫిన్ మారినట్టు ఉంటుంది. పిండి ఒకటే, టిఫిన్ మారినట్టు. ఇవాళ దోశ అండి, రేపు ఇడ్లీ అండి, అలా అన్నమాట. ఇంకా పచ్చిమిరకాయలు వేగిపోయి వేస్తున్నాను. ఓకేనా? ఈ పచ్చిమిరకాయల పేరంట గులాబీలు అంట. కారంగా ఉంటాయా అన్నయ్య అని అడుగుతుంటే మా అన్నయ్య అంటున్నాడు, అమ్మ ఈ గులాబీలు కారంగా ఉండవు ఇవి అంటున్నాడు. పచ్చిమిరకాయల పేర్లు కూడా ఇన్ని ఉంటాయంట. నాటు పచ్చిమిరకాయలు అని ఒకటి ఉంటాయంట. శ్రమని అనుకుంటాం. రోటు రోటే, రోటు పచ్చడి రోటు పచ్చడి. అమ్మ ఇవన్నీ వేసేసుకుంటున్నా. అదిగో ఒక్క చింతపండు డౌటు, కొంచెం పుల్లగా ఉన్నదని చెప్పి ఇదిగో అంతే. ఇలా చేసుకోవడం ఎంతసేపు తెలుసా? చింతపండు కూడా. కస్తూరి గారని మా ఫ్రెండ్ ఉంది, రాజులారు. నా వీడియో ప్రతీది కూడా వదలకుండా లాస్ట్ వరకు చూస్తారు ఆవిడ. మంచి ఫ్యాన్ మాట నాకు ఆవిడ. ఇప్పుడే కనిపించి అడిగారు, ఏం చేస్తున్నావు సాయమ్మ గారు అని. తోట పచ్చడి చేస్తున్నానండి, మీరు దగ్గరలో ఉన్నారు కదా, పట్టుకెళ్ళి తిరిగాని బాక్సులు వేసిస్తాను అని చెప్పానమాట. ఇప్పుడు చేసేసి పోపేసి నా టేస్ట్ ఆవిడకి చూపిస్తాను.
పచ్చిమిరపకాయ నలగడమే. ఆల్రెడీ మిక్సీ పట్టేసింది కాబట్టి కొబ్బరి కూర రుబ్బేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మిక్సీలో ఏమీ తెలవవు కరెంటు మూలాన్ని. ఇలా రుబ్బుకున్నప్పుడు ఇక్కడే తినాలనిపిస్తుంది. కొబ్బరి కూర వేసుకుందాం. ఇప్పుడు చేయి పెడతా. అన్నీ గరిటతో పని అవదమ్మా. ఎంత చెప్తున్నానంటే కొన్ని గరిటతో అవుతుంది, కొంచెం చేత్తో అవుతుంది. అది అమ్మా రెండు వాయిల కింద పెట్టానే. ఇది పచ్చిమిరపకాయ చింతపండుతో చేసిన పచ్చడి అమ్మా. మళ్ళీ ఎండుమిరపకాయ ఎల్లుల్లిపాయ జీలకర్రతో మినపప్పు వేసి బెల్లం వేసి చేస్తాను, సూపర్ ఉంటుంది. అది కూడా రోటి పచ్చడి. ఇందులో నీళ్ళు పోసుకోకూడదు, నిలవ ఉండదు. ఈ కొబ్బరికాయ నీరే సరిపోద్ది. రెండు వాయిల కింద పెట్టాను. ఇది ఎప్పుడో పురాతకాలం రోటి ఇది. అందుకని చాలా ఇష్టం ఈ రుబ్బురోలు అంటే మాకు. మా అక్కయ్య గారికి పెట్టేది ఇది. అత్తవారింటికి పట్టుకెళ్తాకి. పుట్టింటి కాడి నుంచి రోళ్ళు రోకళ్ళు పట్టుకెళ్ళకూడదు, ఎంతో కొంత ఇస్తారులే అత్తవారు మనకి. అప్పట్లో అన్నీ పెట్టేవారు అమ్మా. ఇప్పుడు అన్ని గ్రైండర్లు మిక్సీలు పెడుతున్నారు ఫ్యాషన్ కాబట్టి. అందుకని రోలు ఒక గుంట ఉంది మాకు, ఒక గుంట ఒక బండ చనికాయలు ఉన్నాయి, అవి కూడా చేసినప్పుడు చూపిస్తాను. అందుకని రోట్లో చేస్తాను అన్నమాట గుర్తుగా. అది ఉన్నాయి పాడు చేసుకోకూడదు కదమ్మా, ఉపయోగించుకోవాలి అమ్మా. ఇదిగో తీసేసి తాలింపుకి వెళ్ళిపోదాం, ఓకేనా? అయిపోయింది, నాకు తీసేస్తాను అమ్మ. తాలింపుకి వచ్చేసామే. ఇదిగో రుబ్బేసాను. ఇంట్లో పది మంది తినవచ్చు ఒకే రోజు. పది మంది లేని వాళ్ళకి రెండు రోజులు వస్తుంది, ఓకేనమ్మా. పోపు అయిపోయిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ప్రతి దాంట్లో పసుపు అనేది వేసుకోవాలి మనం. ఇది వేసేస్తున్నాను. శనగపప్పు అన్నిట్లో ఇది అవ్వదు. మన టమాటా పచ్చడి చూపించాను. నిలవ పచ్చడి తాలింపు పెట్టలేదు, రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను.
అవసరమైనప్పుడే తాలింపులు పెట్టుకోండి అమ్మా. తాలింపు పెట్టేసి బయట పెట్టుకోండి, ఏ సరుకు నిలవ ఉండట్లేదు. క్లైమేట్ బాగో వాతావరణాలు. అదిగో చూసావా, కరివేపాకు నాకు ఏమన్నా పగవో ప్రేమో తెలదు కానీ గిరగిర ఆడిచ్చేస్తా. అరుగుదల కొత్తగా ఇంగు వేసుకోండి. అదిగో అంతే. ఒక డబ్బా తెచ్చుకోండి కిరాణా పట్టీలో, డిమార్ట్లకి వెళ్ళే వాళ్ళు డిమార్ట్లో ఉంటుంది, తెచ్చుకోండి అమ్మ. ఇంగు చాలా మంచిది. బ్రాహ్మలు అయితే కొట్టిన ఇంగు వేసుకుంటారు, అది ముద్ద ఇంగు, అది మనం తినలేం ఆ వాసన. ఇదే మనం వేసుకోవాలి సాంబార్లోను పచ్చళ్ళలోను. అది పులితేరుపు రాకుండా గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇదిగో పసుపు వేసుకుంటున్నా. అది ఈ ఏట్లకి వాడను, ఓన్లీ వంటల కాడ వాడుకుంటాను. ఇగో గిన్నెలు నాకు ఇష్టం అలాగా. ఇవి అనుకో మనకు ఉపయోగపడతాయి టక్కు మన చక్కగా. ఇప్పుడు మనకు కావాల్సిన మట్టుకు తీసుకుని బయట పెట్టుకుని కనమాదే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అమ్మ, పాడు చేసుకోకుండా చక్కగా. పచ్చిమిరపకాయతో కొబ్బరికాయ పచ్చడి, తురుము పచ్చడి చక్కగా ఇలా చేసుకోండి. రెండు చెక్కలు ఉన్నాయని అలాగే ఎండలో గట్ట పెట్టేయకండి. కొద్దిగా ఓపిక చేసుకుంటే మన ఇంట్లో పచ్చడి అయిపోద్ది రెడీ. ఏమ్మ నాలుగు పచ్చిమిరకాయలు ఉన్నా చక్కగా చేసుకోవచ్చు, పళ్ళు పచ్చిమిరకాయలు ఉన్నా కూడా చేసుకోవచ్చు, ఇందులో చాలా బాగుంటుంది. ఏమ్మ మరి ఇవాళ పచ్చడి అయింది, మళ్ళీ మంచి కర్రీతో రేపు పొద్దున్న మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. తర్వాత నా నలుగురు తక్కువ నాలుగు వందలు అయిందండి సబ్స్క్రైబ్లు. ఏమ్మా మరి బెల్ బటన్ నొక్కి కొత్తగా ఉన్న వాళ్ళు అయితే తంబేసి సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. చూస్తున్నారు కొందరు తెలియట్లేదు, ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు, నేను యూట్యూబ్లో చూసేస్తా ఉండేదాన్ని. మళ్ళీ మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఎలా నొక్కాలి ఏంటంటే అమ్మ తంబేయాలి, బెల్ బటన్ నొక్కాలి, బెల్ బటన్ ఒకసారి నొక్కితే సరిపోద్దంటమ్మా. తంబ డైలీ వేయాలి, మనం ఏ ఎపిసోడ్ చూస్తున్నామో దానికి తంబ వేయాలి మనం. ఏమ్మా సబ్స్క్రైబ్ అంటే కంపల్సరీ మర్చిపోవద్దు. నా మీద మీరు ఇంత ప్రేమ చూపించి ఇంత ఆదరణతో ఉంటుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఇంకా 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 వంటలు చేయాలి, కొత్త కొత్త వంటలని ఉత్సాహం నాకు కూడా. మంచి కర్రీలతో వస్తాను. కొత్తగా మనం మొదలుపెట్టేది ఏం లేదు, మన ఇంట్లో మనం ఏం వండుకుంటాం ఏం తింటాం అదే చూపిస్తాను మీకు. ఓకేనమ్మా? మరి రేపొద్దున మంచి రెసిపీతో మళ్ళీ ఇంకో పచ్చడితో రోటి పచ్చడితో వస్తాను. Bye bye.